హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం simple and tasty cabbage egg ఫ్రైని ఎలా చేయాలో చూపిస్తానండి. ఈ ఫ్రైని అన్నం, చపాతీల్లోకి ఎందులోకైనా బాగుంటుంది. ఇలా ఓసారి ట్రై చేసి చూడండి. మరి లేట్ చేయకుండా తయారీ విధానం వీడియోలో చూసేద్దాం రండి.
స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి. కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న cabbage వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందామండి. క్యాబేజ్ని ఇలా మిక్స్ చేసుకున్నాక ఒక four to five minutes cook చేసుకోవాలండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మసాలాలు వేసుకుందాం. మిర్చి పొడి, మీ కారానికి తగినట్టు మిర్చి పొడి వేసుకోండి. పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక ఇంకొక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఫోర్ ఎగ్స్ తీసుకున్నానండి. నేను ఫోర్ ఎగ్స్ వేసుకుంటున్నాను. ఎగ్స్ వేసుకున్నాక ఇప్పుడు మొత్తం కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇలా మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలండి ఎగ్స్ వేసాక. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా మిరియాల పొడి వేసుకోవాలండి. మిరియాల పొడి వేయడం వల్ల ఎగ్స్ స్మెల్ రాకుండా ఉంటుందండి. ఒకసారి మిక్స్ చేసుకుందాం.
ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి.
ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర వేసాక ఒకసారి కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
cabbage egg fry ready అయిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.
చూశారు కదండి, నోరూరించే cabbage ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది. సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఈ cabbage ఎగ్ ఫ్రై అన్నం, చపాతీ, రోటీల్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. మరి వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.